హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే good morning. Welcome to my channel Ramu usha mini vlogs. ఈరోజు అయితే చూసేయండి, ఈరోజు నేనైతే నైట్ అయితే చపాతీలు చేసిన. అట్లనే ఉదయం ఒక్కోసారి అయితే రైస్ అయితే తింటాడు, చపాతీ తినడు. అందుకోసం అయితే మళ్ళీ అన్నం కూడా అయితే పెట్టిన. నేను అన్నం పెడితే చపాతీలు మిగిలినాయి, రైస్ మిగిలింది. కొద్దిగా పిండి కలుపు అంటే Ramu ఇంత కలిపిండు అనమాట. ఇంకేం చేయాలో అర్థం కాక ఈరోజు పొద్దునైతే ఇంక అన్నం అయితే అసలు కొండలేదబ్బా. అన్నం వండకుండా బెండకాయ ఫ్రై చేసి ఇంకా అన్నాన్ని అట్లనే తినేసి చపాతీలకు వీళ్ళకి బెండకాయ ఫ్రై అయితే వేసి పెట్టిన అనమాట. అట్లనే చూడండి ఈ గోరింటాకు, ఇంకో పక్కన అక్కకైతే నేను గోరింటాకు అయితే పెట్టిన, నెత్తికి పెట్టుకుంటా అన్నది. గోపిని తెమ్మని చెప్తే గోపి తెచ్చిండు కదా, కొద్దిగా అయితే అక్కకి పెట్టిన, కొద్దిగా అయితే గోరింటాకు నేను కొద్దిగా ఉంచుకొని కొద్దిగా పెడితే ఆ గోరింటాకు నేను చేసింది చూడండి, లట్టె నీళ్ళు పోసి మొత్తం జోరు జోరు చేసి అయ్యో గోరింటాకు మెత్తగా అయిపోయింది ఉషా అంటుంది. ఇంకేం చేయాలి చెప్పండి. అందుకోసం అయితే మళ్ళీ నేను అదే గోరింటాకు గుంజుకొచ్చి ఇప్పుడు నా కాడ మిగిలింది కదా, ఇంకా ఆకులు అయితే వేసి అయితే పట్టినా. పట్టినాకైతే కొద్దిగా గట్టిగా అయింది. మళ్ళీ ఇంకా అక్కకైతే ఆ బాక్స్లో అయితే అక్కకైతే పెట్టిన, అట్లనే మమతాకి అంతాకి వీళ్ళందరికైతే పెట్టిన అనమాట. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చూస్తే మటుకి కామెంట్ అయితే పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోమాకండి. ఇంగో ఇది పరిస్థితి. గోరింటాకులలో అంతంత నీళ్ళు పోతారు అబ్బా చెప్పు. నీళ్ళు అయితే గిన్నెది పోసింది, అయ్యో మెత్తగా అయిపోయిందిగా అంటుంది. ఏం చేయాలా. ఇంకా అట్లనే మిషన్లో అయితే బట్టలు ఇంటికాడుండు. ఇగో టమాటాలు తెచ్చిండు, ఇడ్లీ రవ్వ తెచ్చిండు. మరి మినపగుండ్లు ఎవరు తెస్తారు, ఇడ్లీ ఎట్లా చేయాలో చెప్పు. షమిన్ బ్లాగ్స్ ఈరోజు అయితే చూసేయండి. నేనైతే ఇగో మేడం వాళ్ళ ఇంటికాడ అయితే పని అయితే బంద్ చేసిన అని చెప్పింది కదా, చాలా దూరం అయింది, కాలు వస్తుంది అనేసి అయితే ఇంక అక్కడికైతే వెళ్ళట్లేదు. ఇంక ఈరోజు అట్లనే మెహక్ దీది నన్ను అట్లనే మేడంని మాట్లాడొద్దాం కలిసి వద్దాం అనేసి అయితే వెళ్ళిన అనమాట. మెహక్ దీది అయితే చూడండి నాకు అయితే ఏం తెచ్చిందో, డ్రెస్ అయితే తీసుకుందనమాట. సేమ్ సేమ్ తీసుకుంది, తనేమో బ్లాక్ తీసుకుంది, నా నాకేమో మెరూన్ అయితే తీసుకుంది. అట్లనే పిల్లల కోసం కూడా సిప్స్ ప్యాకెట్లు అయితే తీసుకుందనమాట. ఇంక వద్దా వద్దా అనుకున్న ఉషా, నాకు టైం అయితే కుదరలేదు, అందుకోసం అయితే ఇంకా నిన్నే రమ్మన్నా.
है तो उसको हटा के ले सकती हूँ। ऐसा भी है, मैं भी ले ऐसी।
చూసేయండి ఈరోజు అయితే అక్క దగ్గరికి అయితే వచ్చిన. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, welcome to అయితే శుభోదయం. ఈరోజు అయితే నేనైతే బెండకాయ ఫ్రై అయితే చేయబోతున్నా. ఈ ఆయిల్ ప్యాకెట్ ఎన్ని రోజులు వస్తుందో కామెంట్ అయితే పెట్టండి. నాకైతే వారం కూడా రాదు. ఎప్పుడైతే ఐదు లీటర్లు అయితే తీసుకొస్తాం. ఈసారి అంత సిచ్యువేషన్ ఒక తీరుగానే ఉండదు కదా, అందుకోసం అయితే అడ్జస్ట్ కావాలి కాబట్టి ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చిన.
బెండకాయ
మీకు ఎన్ని రోజులు వస్తుందో కామెంట్ పెట్టండి. నాకైతే కనీసం వన్ వీక్ కూడా రాదు. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరైతే ఛాయ్ తాగిరా, నేనైతే ఛాయ్ తాగుతున్నా, బెండకాయ ఫ్రై చేస్తున్నా. బాయ్ బాయ్. చపాతీలోకి బెండకాయ ఫ్రై.
మమ్మీ నాకు బెండకాయ.
ఇంకా రాముకైతే ఈరోజు అయితే కొంచెం నీరసంగా తల తిరుగుతుంది అంటుండు. అందుకోసం అయితే ఇంక చూడండి, సబ్జా గింజలు అయితే నానబోసిన, అట్లనే మజ్జిగ అయితే కలుపుతున్నా. సబ్జా గింజలు ఇట్లా తాగితే కొంచెం ఎనర్జీ వచ్చింది అనమాట, అంత నీరసం అయితే ఉండదు. ఇంకా అట్లానే అయితే టిఫిన్ అయితే చెప్పిన కదా, చపాతీ అండ్ వేడి వేడి బెండకాయ కర్రీ అనమాట, బెండకాయ ఫ్రై.
ఈరోజైతే పిల్లలకి
ఇంకా చపాతీ అయితే చల్లచల్లగా ఉంది. ఇంకా వేడి వేడిగా అయితే ఈ బెండకాయ కూర అయితే వేసి మొత్తం రోల్ చేసి అయితే వాళ్ళకైతే పెడుతున్నా. పని అయితే ఇంట్లో పని అయితే ఇంకెంత చేసినా వడవదనుకో, ఇంకా ఇంకా పెరిగిద్ది కానీ తగ్గేది అయితే లేదు. ఇంకా అదో ఇదో అనుకుంటా ఈరోజైతే ఇంకా అన్నం ఒక్కటే వండుడైతే తప్పింది. ఇంకా మొత్తం అయితే డబల్ పని. ఈ బెండకాయ కూర చేసి వాళ్ళకి రోల్ చేసి మళ్ళీ పెట్టి ఇవి తిని పెట్టి వాళ్ళని రెడీ చేసి ఇంకా పని అయితే ఉంటుంది కదా. నాకు రెండు కావాలా నీకు ఒకటి కావాలన్న ఫైటింగ్లు వీళ్ళతోటి. గోరింటాకు పట్టిందనే కానీ ఆ గోరింటాకు అయితే పెట్టుకుంది లేదు, ఏది లేదు. గోరింటాకు దగ్గర పోతే వామ్మో పట్టుకుంటేనే చల్లగా ఉంది. ఇంకా అది పెట్టుకుంటే ఇంకా చలికి సత్తంరా నాయన ఈ చలికి అనేసి అయితే ఇంకా గోరింటాకు జోలికి అయితే పోలేదు. పట్టిన అందరికి పెట్టిన మిగతాది అయితే ఫ్రిడ్జ్లో మూలుగుతుంది అనమాట. ఇంకా అది పెడదామంటే ఇంకా కానీ కావట్లేదు. చలికి అయితే ఇట్లా ఈ చేతులు ఇట్లా పీక్కొచ్చినట్టు అవుతున్నాయి. ఇంకా అందుకే అయితే దాని జోలికి అయితే అస్సలు పోవట్లేదు. ఇంకోటి ఏంటంటే రామేశ్వరం పోయిన శనీశ్వరం తప్పదన్నట్టుగా ఉందన్నమాట. ఇంటికాడున్నా నాకేం పని తప్పట్లేదు, ఇంటికాడనేగా అన్నట్టుగా పనికి పోతేనే బాగుంటుంది. పనికి పోయి వచ్చి ఇంక ఇంట్లో పని రప్ప రప్ప అయిపోతుంది. ఇంక ఇంట్లో ఉన్న కాడి నుంచి అయితే ఒళ్ళు అయితే వంగదనమాట. ఇంటికాడ ఉంటున్న మధ్యాహ్నం నిద్ర ఎక్కువ అవుతుంది నాకైతే. ఇంకా చూసేయండి ఫ్రెండ్స్, మన మనిషికి అయితే ఒక్కొక్కటి అయితే రెండు రెండు రోళ్ళు అయితే పెట్టిన, ఉదయకైతే మూడు పెట్టిన, మళ్ళీ సగం అయితే ఒక హాఫ్ హాఫ్ చేసి అయితే వీళ్ళిద్దరికి పెట్టిన. ఎందుకంటే కొద్దిగా కర్రీ ఎక్కువైతే మళ్ళీ కర్రీ అల్ల వేసుకొని మళ్ళీ అద్దుకొని తింటారు, మళ్ళీ మంటుంటుంది అనేసి అయితే మళ్ళీ అట్లా పెట్టిన. యశు అయితే చూస్తుండు, అమ్మ ఎట్లెట్లా పెడుతుందో చూద్దాంరా అనేసి. చాయ్ అయితే తాగిన. ఈ చలికి అయితే రోజు ఈ చాయ్కి అయితే అంతు పంతు లేకుండా అవుతుంది. పొద్దున్నే లేవంగా చాయ్, మళ్ళీ ఒక పని చేసుకొని వచ్చి మధ్యాహ్నానికి అన్నం తిని చలి పుడితే మళ్ళీ అప్పుడు ఒక చాయ్, మళ్ళీ పిల్లలు ట్యూషన్ పోయే ముందు అప్పుడు ఒక చాయ్, మళ్ళీ వీలైతే మళ్ళీ ఆరున్నరకి ఏడింటికి మళ్ళీ అప్పుడు ఒక చాయ్. మళ్ళీ ఇది పెట్టున్నదే నేను తాగను, అప్పటికప్పుడే పెట్టుకొని తాగుతా. తాగితేనే అట్ట తాగుతా, లేకపోతే అయితే దాని జోలికి కూడా పోను అనమాట. ఈరోజు అయితే పిల్లలు అయితే రెడీ అయితే అయిపోయారు. నేను కూడా అయితే బాక్సులు అయితే అన్నీ అయితే రెడీ అయితే చేసిన. ఈరోజు ఇంటికి రాగానే చాయ్ బంద్ అనమాట. ఎందుకంటే చూడండి మేడం వాళ్ళ ఇంటికాడ అయితే పెట్టుకుంటున్నా. అట్లనే మినప్పప్పు ఉంది, శనగపప్పు ఉంది, బియ్యం ఉన్నాయి, కానీ వీటిని వేసేయటానికి దోశ పెంకు అయితే లేదు. ఇవి అయితే నానబెట్టిన దవుక్కున అమ్మ దోశ పెంకు అయితే లేదు. ఆ దోశ పెంకు అయితే నాది కాదు, వేరే వాళ్ళది ఇచ్చేసిన. ఊకూక అడిగినా బాగోదు కదా. ఇంక ఇదైతే రొట్టెల పెంకు ఉంది. ఆ పాత పెంకు ఏం కొద్దిగా వంగింది అనేసి ఇంకా వంపి రామైతే పాతి ఇంకేసిండు.
ఇవైతే నానబెట్టినరా నాయన, ఇవాళ దోశ పెంకి ఎట్లా వేయాలా, దోశలు ఏడ వేసుకోవాలా. ఈ ఇప్పుడు చపాతీలు చేసేదాని మీద అయితే అస్సలు రాదనమాట. ఇంకా అందుకోసం అయితే నిమ్మలంగా అయితే యామిని తీసుకురావటానికి అయితే పోయినా. ఇంకా పోయి ఈ అటో ఇటో చేసి అయితే నానబెట్టినా కానీ అవి పట్టినాక వాటి పరిస్థితి ఏందా అని అర్థం కాలేదు. ఇంకొకసారి అయితే పోయి రేటు కనుక్కుంటే అర్థమవుతుంది కదా ఎంత అనేది. పడితే ఏంటంటారుగా, అయితే అవతలొడ్డు అయితే అవతలొడ్డు, కొంటే నేను కొన్నా లేకపోతే లేదనేసి అయితే నేనైతే వెళ్ళిన దోశ పెంక అయితే వెళ్ళిన. ఇదైతే ఫోర్ ఫిఫ్టీ అయింది. ఇగో కంపెనీ చూడండి బాగుంది. ఇంకా ఇదైతే దోశలు వేసి మరి తర్వాత అందుకే అంటారు అనుకోకుండా పోయి తీసుకోవాలి ఏదైనా, అనుకోని అయితే తీసుకోవద్దు. ఇంకొక ఐదు వందలు అయితే చేతిలో పట్టుకొని పోయినా. ఇంకా అట్లనే చీపురు కూడా లేదు ఇంట్లోకి అయితే ఒక చీపురు తెచ్చిన, ఒకటి దోశ పెనం అయితే తీసుకొచ్చిన. నేను ఫస్ట్ టైం అన్నమాట నా సొంతంగా దోశ పెనం అయితే కొన్నా. ఇన్ని రోజులు అయితే అమ్మదో అన్నా.
మా ఛానల్ Ramu usha mini vlogs. ఈరోజు అయితే చూడండి, ఇవి బర్రె పాలు రామ్ అయితే కొనుక్కొచ్చిండు యాభై రూపాయలు. ఇవైతే ఎట్లయినా ప్యాకెట్ ప్యాకెట్ పాలే, బర్రె పాలు బర్రె పాలే కదా. ఇవైతే టేస్ట్ అయితే చేయబోతున్నాం. ఊర్లలో బర్రె పాలు వేరు, మరి ఇక్కడ ఎట్లుంటాయో తెలియదు కదా. హాఫ్ లీటర్ అయితే యాభై రూపాయలు అంట. ఇంక ఊర్లలో కూడా గట్టినే ఉంది. ఇవైతే ఈరోజు అయితే కాగబెట్టుతున్నా. మళ్ళీ పొద్దడికి ఎంత మేగడ వస్తుందో చూసి మళ్ళీ నేను వీడియో అయితే పెడతా. ఇవి కాగబెట్టినాక ఎంత మేగడ వస్తుందో చూసి మళ్ళీ తోడైతే వేస్తాను అనమాట. పిల్లలకి ప్యాకెట్ పాలల్లో అయితే మొత్తం ఇప్పుడు ప్యాకెట్ పెరుగు అయితే ఇట్లా ఇట్లా ఉంటుంది, అదే బర్రె పెరుగు అయితే మొత్తం మంచి గడ్డ లెక్క కట్టిద్ది అనమాట. చూసేయండి పాలు ఇటు చూపి.
మొత్తానికైతే నైట్ అయితే పాలు కా పాలు కాగబెట్టి అయితే మళ్ళీ కొంచెం సేపు ఆరనిచ్చి మళ్ళీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన. ఇంకా మార్నింగ్ అయితే తీసిన చూడండి ఎంత మలాయి వెళ్ళిందంటే చాలా వెళ్ళింది మేగడైతే. ఇట్లా చిల్లులు గంట తీసుకొని కొంతమంది చేయి పెట్టి కూడా తీస్తారు, ఇంకా చేయి పెట్టి అయితే దిగలే నేను, చిల్లులు గంట అయితే పెట్టి అయితే తీసిన అనమాట. చాలా అయితే మలాయి మళ్ళీ దీన్ని అయితే ఒక్కడైతే మంచిగా జమ చేసుకుని అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక స్టీల్ గిన్నె బాక్స్ అయితే తీసుకున్నా. ఇంకా అల్ల వేసుకొని ఇప్పుడు రెండు రోజులకు ఒక రోజు అయితే తేవాలని ఫిక్స్, రెండు రోజులకు ఒక రోజు అయితే ఇంకా తీసుకురావాలని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. ఎందుకంటే నేను ఇప్పుడు చలికాలం కాబట్టి ఎట్లయినా హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకురావాల్సి వస్తుంది. దాంట్లో మళ్ళీ వెళ్ళదు పాడు వెళ్ళదు, అప్పటికప్పుడు చాయ్ చేసుకున్నామా తాగినామా ఉన్నామా అన్నట్టే. ఇంక ఇదైతే కొంచెం మనకు నెయ్యి సేవ్ అవుద్ది, మలాయి సేవ్ అవుతుంది. ఈ మలాయి కూడా పిల్లలకైతే కొంచెం ఏమంటారు ఇట్లా బ్రెడ్ మీద పెట్టి పెడితే చాలా మంచిది. అందుకోసమైతే నేను కూడా అయితే టూ డేస్కి ఒకసారి హాఫ్ లీటర్ తీసుకొచ్చినంటే తోడైతే తోడేసుకోవచ్చు, చాయ్కి అయితే చాయ్ అయితే అట్లయినా ముప్పై ఐదు రూపాయలు అయితే. అందుకోసమైతే ఇదైతే ట్రై చేసిన అనమాట. దోశ అయితే ఇంకొక ఫుల్ వీడియో పెడతా, చూసేయండి. Bye friends.